హలో గైస్, ఇవాళ అయితే మనమైతే గ్యాస్మి గుడి దగ్గర ఉన్న కైలాస శివ మందిర్కి అయితే వెళ్దామని అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మా మైండ్ అయితే బ్లాక్ అయిపోయినాయి. ఎందుకంటే చెట్టు కింద ఒక శివాలయం ఉంది. ఇప్పుడు పోయి చూస్తే ఆ శివాలయమే లేదు, మొత్తం ఎక్కడికక్కడ కూల్చేసి అవుతున్నారు. అయితే మేమైతే గూగుల్ రివ్యూస్ చూసి అండ్ లొకేషన్ అయితే గూగుల్లోనే చూసినాం, పోయినాము. అయితే ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే పెట్టిరు దీన్ని, టెంపుల్ని రీకన్స్ట్రక్ట్ చేయాలనేసి. ఇక మనమైతే ఆ రివ్యూస్ని ఆధారంగా తీసుకొని ఆ గూగుల్ మ్యాప్స్తో అయితే వెళ్ళినాము. అక్కడ చూస్తున్న గుడి అయితే మనకైతే గుడి అది. అయితే మనం ఒకసారి అయితే లోపలికి వెళ్ళి దిగుదాం చూడండి. అసలు మొత్తం టెంపుల్ ఎక్కడిదక్కడ అయితే కూలగొట్టేసి అవుతున్నారు చూడండి. మనకైతే ఆ టెంపులే లోపల శివుడు ఉండే అంట ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ బ్యాక్. కానీ ఇప్పుడైతే అక్కడ మొత్తం ఎక్కడైతే అక్కడ ఊలగొట్టేసేసి ఆ దేవుని లేకుండా అయితే చూసినారు. ఇలాంటి ఇన్సిడెంట్ చూస్తేనే మనకైతే ఇండియాలో ఉన్నామా లేకపోతే డిఫరెంట్ కంట్రీలో ఉన్నామా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. చూడు ఎంత దారుణం అది. శివుని టెంపుల్ని మొత్తం లేకుండా వేసేసినారు అక్కడ. అయితే లో అక్కడ ఫార్మింగ్ చేస్తారు అని అడిగినాం, వాళ్ళు ఇక్కడ కాదు బీహార్ నుంచి ఎక్కడెక్కడ వచ్చారు. ఇక్కడ శివాలయం ఉందంట కదా అని అడిగి హిందీలో అడిగితే ఇక్కడ టెంపులే లేదని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ గూగుల్ మ్యాప్ కూడా చూసుకోవచ్చు, మేము వెళ్ళిన లొకేషన్ అదే. కాకపోతే ఆ టెంపుల్ లేదు, ఏం లేదు, మొత్తం అది ఎవరు ఊలగొట్టిర్రు ఏం కథ అనేది అయితే మాకైతే కనుక్కోలేకపోయినాం. అలానే అక్కడ ఒక హనుమాన్ మందిర్ ఉండే పక్కన, అక్కడికి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా అయితే కూర్చున్నాము. టెంపుల్ వచ్చేసి గ్యాస్మిగుడ దగ్గర ఉంటుంది. మనకి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి ఒక లోపలికి అయితే ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ రావాలి. మంచి నేచర్ ఉంటుంది, పొలాల మధ్యలో ఉంటుంది. ఇక పీపుల్ కూడా అంత ఎక్కువ ఎవ్వరు కూడా లేరంటే లేరు. మెయిన్ ఆ శివుని టెంపుల్ ఎక్స్ప్లోర్ చేయడానికైనా వచ్చినాము. అక్కడ మొత్తం కూడా తిరిగి చూసినాం అనమాట, ఇంకెక్కడన్నా ఉందా అనేసి. కానీ మనకి ఎక్కడైతే మనకి శివాలయం అయితే కనబడలేదు. కానీ మ్యాప్స్లో చూస్తే మాత్రం మేము పోయిన ప్లేసే కనబడ్డది, మనమైతే పూలు కొట్టింది.